గజ్వేల్ లో ఘనంగా శివాజీ జయంతి వేడుకలు. సిద్దిపేట జిల్లా గజ్వేల్లో బుధవారం ఛత్రపతి శివాజీ జయంతి సందర్భంగా బజరంగ్ దళ్ హైందవ సోదరుల ఆధ్వర్యంలో శివాజీ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. స్థానిక రామాలయం నుండి శివాజీ విగ్రహం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ అందరికీ ఛత్రపతి శివాజీ జయంతి శుభాకాంక్షలు తెలిపారు. భారతదేశ ముద్దుబిడ్డ ఛత్రపతి శివాజీ అడుగుజాడల్లో ప్రతి ఒక్కరూ పయనించాలని, అఖండ భారత సామ్రాజ్యమే లక్ష్యంగా మొఘల్ చక్రవర్తులను ఎదిరించి పోరాడిన యోధుడు ఛత్రపతి శివాజీ శౌర్యానికి ప్రతిరూపమని, శివాజీ యువతకు స్ఫూర్తి అని అన్నారు. ఈ కార్యక్రమంలో బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్, హైందవ సోదరులు, అన్ని పార్టీల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అన్న, అందరూ జెండాలు తీసుకోకపోతే తీసుకోరు కానీ దయచేసి అందరూ అర్థం చేసుకొని జర జాగ్రత్త ఊరి. జెండాలు కరెంటు వైర్లు కలవకుండా, బైక్ల మీద ఏమంటారు రన్నింగ్ కొట్టకుండా ఎవరింటి కాళ్ళు దయచేసి అర్థం చేసుకోగలరు. ఇంతకుముందు ఒక సంఘటన జరిగిందంట. అరే ఏ సౌండ్ తక్కువ. మన హిందూ బంధువులారా, మీరు కరెంటు వైర్లు చూసుకుంటా జాగ్రత్తగా ఇంటికి పోవాలి. బైక్
జై శివాజీ మహారాజ్ की जय! महाराज की जय! शिवाजी महाराज की जय! छत्रपति शिवाजी महाराज की जय! भारत माता की जय! भारत माता की जय! जय भवानी!